AP Brahmana cooperative credit society limited 7వ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. శుక్రవారం మధ్యాహ్నం మిట్టవీధిలోని సంస్థ కార్యాలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు పాల్గొన్నారు. క్రెడిట్ సొసైటీ మంజూరు చేసిన రుణపత్రాలను లబ్ధిదారులకు ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు మాట్లాడుతూ బ్రాహ్మణులను ఎన్డీఏ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టించారని ఆయన ఆరోపించారు. కార్పొరేషన్ భవనానికి కూడా అద్దె చెల్లించలేదని ఆయన విమర్శించారు. కార్పొరేషన్లను పెంచి సామాజిక న్యాయం చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వాటిని నిర్వీర్యం చేశారని ఆరోపించారు. బ్రాహ్మణ భవన్ ఏర్పాటు చేయాలని బ్రాహ్మణ సంక్షేమ సంస్థ ప్రతినిధులు ఎమ్మెల్యేకు ఈ సందర్భంగా వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ Tirupati ఇన్ఛార్జ్ సుగుణమ్మ, నరసింహ యాదవ్, 32వ డివిజన్ కార్పొరేటర్ పొన్నాల చంద్ర, టీడీపీ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు, భీమాస్ బాలాజీ, భీమాస్ అశోక్, కొత్తపల్లి అజయ్ కుమార్, సిఆర్కే శేషగిరిరావు, వెంకట పెరుమాళ్ మణి, వేదం హరిప్రసాద్, భాగవతుల జయలక్ష్మి, కేఎన్ బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క 6 సంవత్సరాలు ఈ యొక్క సంఘం పూర్తి చేసుకుంది. 7వ సంవత్సరంలో అడుగెడుతున్నారు. ఈ 6 సంవత్సరాల్లో జరిగిన సంక్షేమ కార్యక్రమాలని, వారు చేసిన ఈ బ్రాహ్మణ సంఘానికి అభివృద్ధి చేసిన కార్యక్రమాలు కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బ్రాహ్మణులకు వాళ్ళు బ్రాహ్మణులు అంటే ఒక దైవ సమానులు. వారికి ఖచ్చితంగా కూడా అన్ని రకాల్లో కూడా అటు వ్యాపారం చేసుకునే దాంట్లో కానీ వాళ్ళు ప్రార్థనలు, దైవికులు వాళ్ళు పూజలు చేస్తుంటారు. అర్చకులుగా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు కూడా తగిన పారితోషికం కూడా ఇప్పిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఇప్పిస్తాము. దీన్ని అందరూ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీ సంక్షేమం కోరేదానికి మేము ఎన్డీఏ కూటమి నాయకులు కట్టుబడి ఉంటామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.